హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే 6:30 దాటింది. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు కదా, ఇంకా 6:30కే లేచాను నేను కూడా. ఇంకా కూరగాయలు అయితే ఏమీ లేవు ఈరోజు. తోటకూర పప్పు చేద్దామని తోటకూర తెప్పించాను మా ఆయన చేత. మా ఆయన 30 రూపాయలు తీసుకొచ్చాడు. నేనైతే పప్పులో 3 కట్టలు వేసి 3 కట్టలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఫ్రై అయితే బాగుంటుంది. ఇంకా పప్పు చేసుకొని ఇంకొక రోజు ఫ్రై చేసుకోవచ్చని శుభ్రంగా నీట్గా 3 కట్టలు కోసి చూడండి ఈ బేషన్లో వేసుకుంటున్నాను. 2 టమాటాలు, 4 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ అన్నీ కోసుకొని ఇంకా కందిపప్పు కూడా కడుక్కుంటాను. మొత్తం నీట్గా ఈ తోటకూర నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే దీంట్లో లైట్గా ఇసుక అనేది తగిలిద్ది. ఆ ఇసుక అనేది లేకుండా మనం బకెట్ నీళ్ళలో వేసుకొని శుభ్రంగా కడుక్కొని వడిగిన్నెలో వేసుకుంటే శుభ్రంగా బాగుంటుంది ఫ్రెష్గా. ఇంకా టీ కూడా ఏమీ పెట్టలేదు. ఇంకా మా పిల్లల కోసం అయితే నేను ఉప్మా రవ్వ తెప్పించాను, గోధుమ రవ్వ. ఇంకా వాళ్ళకి ఉప్మా చేస్తాను, ఎందుకంటే ఉదయాన్నే పొద్దున్నే అన్నం తినాలంటే తినలేరు. ఇంక ఈరోజు టిఫిన్కి అయితే ఏమీ పోయలేదు. ఇంకా ఉప్మా రవ్వ చేస్తాను. ఇంక ఇక్కడ నుండి డైలీ టిఫిన్లు చేయాలి, ఎందుకంటే స్కూళ్ళు మొదలయ్యాయి కదా. అందుకని ఇంకా డైలీ టిఫిన్లు చేయడానికి ఏ ఒకటి దోశ పిండి, ఇడ్లీ పిండి ఏదో ఒకటి రెడీ చేసుకొని రెడీలో పెట్టుకోవాలి. ఇంకా పాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చాడు మా ఆయన. గిన్నెలన్నీ అయితే తోముకున్నాను. ఇంకా బియ్యం కూడా కడిగి గ్యాస్ పొయ్యి మీద పెట్టాను. ఇంకా ఉదయాన్నే పొయ్యి మీద వంట చేయాలంటే అసలుకి గాలి బాగుదోలటం లేదు, పొయ్యి అనేది సరిగ్గా మండట్లేదు. మనం ఏంటంటే పుల్లల పొయ్యి మీద చేయాలంటే 4 పక్కల పుల్లల పొయ్యి మండితేనే అన్నం కూడా నానుబల పడకుండా బాగా ఉండుద్ది ఫ్రెండ్స్. ఇంకా అందుకని ఉదయాన్నే అయితే గ్యాస్ పొయ్యి మీదే వండుతున్నాను. ఇంకా మా ఆయన అయితే ఉప్మా తిన్ను అన్నాడు. ఇంకా ఆయన కోసం మళ్ళీ ఇంకా ఎప్పుడైతే ఏమైంది ఒకసారి ఇంకా వంటను ఆ ఉప్మా అన్నీ రెడీలో ఒకసారి చేసుకుంటే పని అయిపోయిద్ది. ఇంకా అందుకని తోటకూర పప్పు ఒక పొయ్యి మీద అన్నం, ఇంకో పొయ్యి మీద ఉప్మా చేసుకుంటాను చూడండి. ఇంకా మా ఇంట్లో అయితే నలుగురిని రెడీ చేయాలి. ఇంకా మా బుజ్జి కూడా వెళ్తుంది కదా స్కూల్కి. మా బుజ్జి అయితే ఆడవకుండా స్కూల్కి బాగా వెళ్తుంది. ఇంకా మా పిల్లలైతే స్కూల్లోనే అన్నం తింటున్నారు. స్కూల్లో అన్నం కూడా బాగానే చేస్తున్నారు. వారానికి ఇంకా సరిపోయే కూరగాయలు అన్నీ తీసుకొని రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా ఉదయాన్నే పనులు చేసుకోవాలి కాబట్టి ఇంకా శనివారం రోజు వెళ్ళి వారానికి సరిపోయే కూరగాయలు అన్నీ తీసుకొచ్చుకోవాలి. ఇంకా గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని గోధుమ రవ్వ తీసాను. ఇంకా కుక్కర్లో అయితే పప్పు కూడా వేసాను చూడండి. ఇంకా ఒక తెపాల పెట్టాను. ఇంకా తెపాల నూనె పోసి నూనె కూడా వేడైంది. ఇంకా చూడండి తాలింపు గింజలు, కరివేపాకు అన్నీ వేసుకున్నాను. ఇంకెంతవాటికే ఉన్నాయి. ఇంక ఎసురు పోసాను చూడండి, ఎసురు కూడా కాగుతున్నాయి.
పప్పు కూడా ఉడుకుతుంది. ఇంకా ఎసురు కాగాయి ఫ్రెండ్స్. ఇంకా రవ్వ కూడా వేసుకున్నాను, గోధుమ రవ్వ. నాకు గోధుమ రవ్వ కంటే ఇంకా తెల్ల ఉప్మా రవ్వ అంటేనే ఇష్టం, చాలా బాగుంటుంది జారు జారుగా చేసుకుంటే. ఇంకా అన్నం కూడా మగ్గిపోయింది, గ్యాస్ ఆపుకుంటాను. చూడండి, ఇంక ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇంక ఈరోజు టీ అయితే తాగట్లేదు, నేను బ్రూ పొడి తాగుదామని కొంచెం పాలు వేడి చేసుకుంటున్నాను. ఇంకా టీ తాగే వాళ్ళు ఎవరు లేరు, మా అమ్మమ్మ మా తాతయ్య పొద్దున్నే పెట్టించాను. ఇంకా నా కోసం అయితే నేను బ్రూ పొడి చేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలకి, మా ఆయనకి అందరికీ పెట్టించాను. మా పిల్లలు కూడా స్కూల్కి రెడీ అయ్యారు. ఇంకా ఉప్మా తింటున్నారు చూడండి. ఇంకా స్కూల్ డ్రెస్సులు ఏమీ ఇవ్వలేదు, మామూలు డ్రెస్సులు వేసుకుని వెళ్తున్నారు. మా శృతి, మా బుజ్జి, మా రేణుకాదేవి చూడండి హాయ్ చెప్తుంది అందరికీ. ఇంకా మా రేణుకాదేవి ఒక్కటే ఇంటికాడ ఉండేది, అందరూ స్కూల్కి వెళ్తున్నారు చూడండి. మా కీర్తి కూడా స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళిపోతుంది. టైం అయితే 9 అయింది. ఇంకా మా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళారు. ఇంక నేనైతే మా కీర్తిని తీసుకొని వచ్చాను, ఎందుకంటే ఈ రోజే కదా వచ్చింది ఫస్ట్ రోజు. అందుకని టీచర్ గారి దగ్గరికి వెళ్ళి టీచర్ గారికి చెప్పి ఇంకా అక్కడే వదిలిపెట్టి వచ్చాను. ఈరోజు పుస్తకాలు ఇస్తారంట. ఇంక ఇదే మా పిల్లల స్కూలు. ఇక్కడ 6th నుండి 10th వరకంట ఇక్కడ. ఇంకా అటు పక్కేమో శృతికి బుజ్జికి అటు పక్క ఉంది. ఇంక నేను స్కూల్లో వదిలిపెట్టి వచ్చాను. ఇందాకలా పప్పు ఉడికింది కానీ తాలింపు వేయలేదు. ఇంకా పిల్లల్ని పంపించి ఇంక ఇంటికి వచ్చి నేను పప్పు తాలింపు వేసుకుంటున్నాను చూడండి. ఇంకెక్కడ నుండి నాకు పని బాగానే ఉండిద్ది. ఇంక ఇన్ని రోజులు బట్టి సెలవులు ఇచ్చారు కాబట్టి ఖాళీగానే ఉన్నాను. ఇంకెక్కడ నుండి డైలీ పనులు ఉంటాయి. ఇంక ఉదయాన్నే లేవాలి, ఎందుకంటే పిల్లల్ని రెడీ చేయాలి కాబట్టి. మా కీర్తి అయితే ఆమె రెడీ అయిపోయింది. ఇంకా మా శృతి, ఇంకా శ్రీవల్లి, బుజ్జిని రెడీ చేయాలి. ఇంకా చాలా పనులు ఉంటాయి. ఇంకా ఉదయాన్నే వాళ్ళకి టిఫిన్లు చేసి పెట్టడం, ఇంకా మళ్ళీ లిఫ్ట్ మిషన్ పని, ఇంకా అన్నీ చాలా పనులు ఉంటాయి ఫ్రెండ్స్. ఖాళీ కూడా ఉండదు నాకు. ఇంకా వీడియోలు తీసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు, నేను తీసుకొని నేనే అప్లోడ్ చేసుకోవాలి. ఇంకా ఎండాకాలం సెలవులు బట్టి ఇంకా మా పిల్లలు తీసేవాళ్ళు. ఇంకా మా బుజ్జి ఉంటే బుజ్జి అయినా ఎట్లా ఒకసారి తీసేదే. ఇంకా బుజ్జి కూడా స్కూల్కి వెళ్తుంది. ఇంకా మా రేణుకాదేవి, నేనే, ఇంకా మా ఆయన, మేము ముగ్గురు ఉంటాం. మా అమ్మమ్మ మా తాతయ్య ఇంకా అపార్ట్మెంట్లో ఉంటారు. ఇంకో సాట కూడా వాచ్మెన్గా కుదిరాం కదా. ఇంకా మా అమ్మమ్మ మా తాత ఆ అపార్ట్మెంట్ కాడ ఉంటారు. మిషన్ చూడండి, 3వ ఫ్లోర్లో పెట్టాము. ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది. మా పిల్లలు స్కూల్ నుండి కూడా వచ్చారు. ఇటుకు రాళ్ళు వేద్దామని ఇంక లిఫ్ట్ మిషన్ పనిచేస్తున్నాము చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చాము, హోంవర్క్ రాసుకుంటున్నాం.
గబగబా ఒక 10 బళ్ళు వేద్దాం. టైం అయితే 3 దాటుతుంది. ఈరోజు కూడా టాపీ వాళ్ళు పనికైతే రాలేదు. ఇది లిఫ్ట్ మిషన్ అయితే పైన 3వ ఫ్లోర్లో పెట్టాము. 2వ ఫ్లోర్ మొత్తం కట్టుబడి కూడా అయిపోయింది. ఇక్కడ నుండి వేద్దాం. ఇటుకురాలు అయితే 10,000 5,000 ఇటుకురాలు వచ్చాయి. ఈ ఒక 2500, అవతల పక్క ఒక 2500 పెట్టారు. ఇంకా ఇసుక కూడా దగ్గరికి లాగేశారు. జేసీబీ పెట్టి మొత్తం దగ్గరికి లాగారు. ఇసుక కూడా నిన్న వేసాము. పనికి సరిపడా ఇసుక ఉంది కానీ ఇటుకురాళ్ళు తక్కువ ఉన్నాయి. అందుకని ఇంకా ఇటుకురాళ్ళు ఒక 10 బళ్ళు వేస్తే రేపు ఎల్లుండి సరిపోతాయి. చకచకా వేద్దాం. ఇసుక అయితే తొందర తొందరగా వేయచ్చు కానీ ఇటుకురాళ్ళు కష్టమే. మా బుజ్జి కూడా స్కూల్కి వెళ్తుంది. మా బుజ్జిని 1లో జాయిన్ చేసాము. మా శ్రీవల్లి అయితే 3వ క్లాసు, ఇంకా శృతి అయితే ఫిఫ్త్ క్లాస్, 5వ క్లాసు, ఇంకా కీర్తి అయితే 6వ క్లాసు జాయిన్ చేసాము. కీర్తికి ఈరోజు బుక్స్ కూడా ఇచ్చారు, నోట్సులు పుస్తకాలు అన్నీ ఇచ్చారు. ఇంకా మా రేణుకాదేవి ఒకటే ఉంది స్కూల్కి. మా రేణుకాదేవికి ఇప్పుడు 3వ సంవత్సరం. ఇంకా అమ్మఒడి డబ్బులు అయితే మా పిల్లలు ముగ్గురికి పడ్డాయి, 39,000 వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అందరికీ అమౌంట్ పోస్ట్ ఆఫీసులో పడుతున్నాయంట. ఇప్పుడు మనం పోస్ట్ ఆఫీసులో 200 కట్టి అకౌంట్ తీసుకున్నాం కదా, ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆ అకౌంట్లోనే డబ్బులు పడుతున్నాయి. ఖచ్చితంగా 10 బల్లే ఎక్కువ వేయను. అది ఇసుక అయితే చకచక అయిపోయింది కానీ ఈ ఇటుకరాలు చాలా కష్టం. గంటలో లిఫ్ట్ మిషన్ పని ఎంత అయినా చేయొచ్చు. దుమ్ము ఈ బండి పక్కకు పెట్టాలి.
బండికి అయితే పెట్టాను. ఇప్పుడు కొగ్గాలు తగిలించుకుందాం. కొగ్గాలు నాలుగు పక్కల గట్టిగా తగిలించుకోవాలి. లాగు. పైకి వెళ్దాం. అది పైకి వెళ్ళేటప్పుడు దాని కింద అయితే ఎవరు ఉండకూడదు ఫ్రెండ్స్. చూడండి, ఇటుకరాళ్ళు రెండు కింద పడ్డాయి. ఒక్కోసారి ఆ గొలుసులు అనేది పక్కకి లాగేటప్పుడు ఇటుకరాళ్ళు కింద పడతాయి. కాబట్టి ఆ బండి తగిలిచ్చినప్పుడు మనం ఎవరు దాని కింద ఉండకూడదు. ఇంక ఇటుకరాళ్ళు లోనేస్తాం. ఇసుక అయితే నేను కొంచెం దూరంగా బండి తగిలిచ్చి దూరంగా వెళ్ళిపోతాను. ఇప్పుడు ఈ బండికి వేసుకుందాం. ఇప్పుడైతే ఒక బండి అయిపోయింది. ఈ బండి వేస్తే ఇంక 8 బండ్లు వేయాలి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బుజ్జి చూడండి అటు పోయేస్తుంది.
ఇది వద్దు.
నానా, మిషన్ వైపు అంట్రా, మిషన్ వైపు అంట్రా, అంకుల్ రమ్మంటుండు.
ఒక వరుస వేయటం అయిపోయింది. ఇప్పటికే ఒక 6 బళ్ళు వేసాను, ఇంకొక 4 బళ్ళు వేసి తీసేస్తాను. ఇంకా టైం కూడా 4:30 దాటింది, పావు తక్కువ 5 అవుతుంది. ఇంకా మళ్ళీ రేపు అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరూ ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక సాయంత్రం వంట ఏమీ చేసేది ఏమి లేదు, ఇంకెందుకంటే తోటకూర పప్పే ఉంది పొద్దున్న చేసింది. ఇంకా అన్నం ఒకటి ఉంటే సరిపోయిద్ది. Bye bye.